Bapatla జిల్లా చీరాలలో రేపు సాయంత్రం నాలుగు గంటలకు ముక్కోణం పార్క్ సెంటర్లో నూతనంగా నిర్మించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పన్నెండు అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ CHIRALA ఇన్ఛార్జ్ కర్ణం వెంకటేష్ బాబు అన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
మా సోదరులందరికీ, నాతో పాటు ఉన్న సోదరులందరికీ మా మున్సిపాలిటీ తరఫున, CHIRALA నియోజకవర్గం తరఫున అందరం కూడా ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడానికి పన్నెండో తారీఖు అంటే రేపు సాయంత్రం నాలుగింటికి మన మినిస్టర్ గారు మేరుగు నాగార్జున గారు, అదేవిధంగా మన ఎంపీ గారు నందిగం సురేష్ గారు, అదేవిధంగా నాన్నగారు, మేమందరం కూడా పాల్గొంటాం. తప్పకుండా ఆ కార్యక్రమానికి మీరు మీడియా సోదరులు మీరందరూ కూడా ప్రత్యేకించి ఆహ్వానించారు. అదేవిధంగా మా మన CHIRALA నియోజకవర్గం నుంచి CHIRALA మున్సిపాలిటీ, CHIRALA వే మండలం, వేటపాలెం మండలం నుంచి అందరూ కూడా నాయకులు అత్యధికంగా ప్రతి ఒక్కరు కూడా హాజరవుతూ ఉంటారు. కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇవన్నీ కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా పొలిటికల్ యాంగిల్లో మేము చూడదలుచుకోలేదు. అందుకని అందరికీ కూడా ఆహ్వాన ఆహ్వానాలు పంపుతున్నాం, సహకరిస్తానని ఆశిస్తూ ఉన్నాం. రేపు సాయంత్రం నాలుగింటికి వారు కూడా రావడం జరిగింది. కావున మీరందరూ కూడా తప్పకుండా హాజరవ్వాలి. మీ అందరూ కూడా ఈ మంచి కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం. తప్పకుండా మన CHIRALA ప్రాంతంలో ఎప్పటి నుంచో, ఎందుకంటే ఇప్పుడున్న విగ్రహం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పెట్టినట్టున్నారు పాతది. తర్వాత అనేక సార్లు విగ్రహం మార్చాలని, విగ్రహం ఇంకా బెటర్గా పెట్టాలనేది అనేక సార్లు నిర్ణయాలు తీసుకున్నప్పుడు అవన్నీ కూడా ముందుకు సాగలేదు. ఈసారి సుమారుగా పన్నెండు అడుగు మీ అందరూ కూడా తెలుసు, మీ అందరూ కూడా చూస్తున్నారు. మన మున్సిపాలిటీ తరఫున మన కౌన్సిల్ ఏర్పడిన తర్వాత మన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు ఇద్దరు కూడా ఉన్నారు. వారు వారి అధ్యక్షతన మా కౌన్సిలర్స్ అందరూ ఉన్నారు, మా ఇన్ఛార్జెస్ అందరూ ఉన్నారు, కోఆపరేటర్స్ అందరూ ఉన్నారు. మున్సిపల్ నిధులతోటి ఆ విగ్రహంలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అధికారులందరూ కూడా సహకరిస్తున్నారు కాబట్టి యావత్ మన CHIRALA ప్రాంతంలో ఎవరైతే అందరూ ఉన్నారో అందరినీ కూడా ఆహ్వానించమని చెప్తున్నారు. సరే, రాజకీయాలన్నా కొన్ని కోణాల్లో చూస్తూ ఉంటారు. ఈ దీన్ని మాత్రం రాజకీయ కోణాల్లో కాకుండా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఈ కార్యక్రమం నా సొంత కార్యక్రమం అని భావించి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ మీ మీడియా సోదరుల ద్వారా, మీడియా ద్వారా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పకుండా రండి, మన కార్యక్రమాన్ని వీక్షించండి, మీరు కూడా భాగస్వాములు కండి. ఇంతకుముందు మన జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో దాదాపుగా విగ్రహం పెట్టుకున్నారు అంబేద్కర్ గారిది పోయిన జనవరి పంతొమ్మిదిలో. సరే, అదేవిధంగా మన చీరాలలో ఓకే అంత పెద్దది కాకపోవచ్చు కానీ చిన్నదే మనందరం కూడా పెట్టుకున్నాం. ఎప్పటి నుంచో అందరి కళ కాబట్టి కళ నెరవేరబోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు సోదరులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుతా ఉన్నాను. బడుగు బలహీన వర్గాలు అంటే నేను ఒక ఒకరినే రావాలా వీళ్ళు రావాలని నేను చెప్పను, ప్రతి ఒక్కరికి ఆహ్వానించడం, ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలనేది మా ఆకాంక్ష. ప్రజా సంఘాలకు కూడా మా జయసింగ్ బాబు గారు వీళ్ళందరూ కూడా తెలియజేయడం జరిగింది. తర్వాత అన్ని సంఘాలు ఎక్కడైతే ఉన్నాయో మన CHIRALA నియోజకవర్గంలో అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా మన ఇన్విటేషన్స్ పంపించడం జరుగుతుంది. బహుశా ఎవరికన్నా రాని పక్షంలో వాళ్ళు కూడా వేరే రకంగా భావించకుండా ఇప్పుడు మీ మీడియా సోదరుల ద్వారా వాళ్ళందరూ కూడా ఆహ్వానాలు తప్పకుండా ఆహ్వానిస్తున్నామని వాళ్ళకి కూడా తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా రండి, మనం మంచి కార్యక్రమం, ఇదంతా మనందరి కార్యక్రమం. మన అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరణ అంటే మనందరి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలియజేసి మీ స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, బంధువులు కానీ, ఇంట్లో వాళ్ళకి కానీ అందరూ కూడా తెలియజేసి తప్పకుండా మీ అందరూ కూడా వస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా మీడియా సోదరులకి, ముఖ్యంగా మా మున్సిపల్ వైస్ చైర్మన్ కాదులే, మా మున్సిపాలిటీ మొత్తానికి యావత్ మున్సిపాలిటీ మా చైర్మన్ గారికి, మా వైస్ చైర్మన్ గారికి, ఇద్దరు వైస్ చైర్మన్లు వెనకాల ఉన్నారు, మా కౌన్సిలర్స్కి, మా ఇన్ఛార్జెస్కి పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఎందుకంటే ప్రత్యేకించి నిధులు మంజూరు మంజూరు చేసినప్పుడు వీళ్ళందరూ కూడా ఉన్నారు, వాళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు మున్సిపాలిటీ పరంగానే ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఇది కేవలం ఒక మున్సిపాలిటీ పరంగా మేము లిమిట్ చేయట్లేదు. CHIRALA మండలం, వేటపాలెం మండలం కూడా అందరు కూడా కబురు పెట్టడం జరిగింది కాబట్టి యావత్ అందరికీ మన CHIRALA నియోజకవర్గంలో ఉన్న మొత్తానికి అన్ని కులాలకు చెందిన వ్యక్తి మన అంబేద్కర్ గారు, అన్ని మతాలకు చెందిన వ్యక్తి.